ఏన్నా నెల అయితంది. కాదు, ఒక్కరు కూడా చచ్చిపోలేదునా? ఇట్లయితే కనీసం నెలకి ఒక ఇద్దరో ముగ్గురో చచ్చిపోతే నీ కుటుంబం బతకాల, నా కుటుంబం బతకాల. నెలకి ఇంతవరకు ఒక్కరు చనిపోకపోతే కుటుంబం ఎట్లా బతికేది?
3 నెలల కిందట అప్పుడు మనము చేసిండేదే కదా.
ఏవో రెండు చేసినాం.
ఖర్చులకైతే అప్పుడైతే ముసలి మా తాత చచ్చిపోయి, మా అవ్వ చచ్చిపోయి వస్తాండ్రి.
అవు.
3 నెలలు పొద్దాయా? జరిగేది ఇప్పుడు ఒక్కరుగాని వచ్చి మా తాత మా అవ్వ చచ్చిపోయి అనే వాళ్ళే లేరు.
ఎవరన్నా చనిపోయినారు అనే వాళ్ళే లేరు.
ఎక్కడ?
ఆడ సారోళ్ళు ఇద్దరు వస్తున్నారు.
నా ఈడున్నారు నా వీళ్ళు, మనం ఇంటికాటికి పోయింటిమి.
అవును, అవును.
ఈడుకు ఏదో పులి కట్ట ఆడుతాన్నట్లుందిరా నా.
సార్, నమస్తే సార్.
నమస్తే, నమస్తే.
కూర్చోండి సార్. ఏ నిలబడదాం అనుకుంటే మోకాళ్ళు నొప్పులు సార్ మా అన్నయ్యకి.
చాలా ఇది కదా.
నిలబడలేడు పాపము.
వాపులు, ఇంతకుముందు అన్ని తొగి తొగి వాపులు వచ్చినాయి.
పోయింటి మా ఇంటి దగ్గర పోయింటి కనపడలే.
అవునా సార్?
వీళ్ళు కనిపిస్తే ఇట్లా వస్తుంది.
ఏం సార్?
ఏం మా బంధువులు పోయినారప్పా.
మీ బంధువులు పోయినారా?
అందుకు గుంత తీయాలా? అందుకు వస్తుంది అడిగాక అన్నయ్య నేను వస్తుంది.
ఎప్పుడు చనిపోయినారు?
అంతా నిన్ననే.
అవునవును, నిన్న చనిపోయినారా? ఎంత ఉంటాడు? ఎత్తు ఎంత ఉంటాడు? బరువు ఎంత ఉంటాడు?
దాదాపుగా 5.8 అడుగులు ఎత్తుంటాడు.
6 అడుగులు ఉంటాడు.
6 అడుగులు అనుకో.
6 ఉంటాడు.
6 అడుగులే లే.
6 ఉంటాడు.
మీ లెక్క ఆరా?
బరువు?
బరువు ఒక 70.
ఓ 70 ఉంటాడు.
70 ఉంటాడు.
కాదన్నా?
బాగా.
70 ఉన్నాడంట బతికున్నప్పుడు. చనిపోయిన తర్వాత బరువు ఉబ్బుతాది కదా.
10 కేజీలు పెరుగుతారు, ఉబ్బుతాది శరీరం. 10, 80 కేజీలు.
80 కేజీలు వేసుకుందాంలే.
80 ఉంటాడు.
ఇప్పుడు ఇంకా పాతి పెట్టే గుంత తవ్వేకి రమ్మన్నారు కదా. కాదనా? ఇప్పుడు గుంత తవ్వేకి ఏమో రమ్మంటున్నారు కదా. కాదు, ఇప్పుడు మనం పాతి గుంత తవ్వాలి కదా.
అవునా?
ఆ నేల యాది, సౌడు నేల, లేకపోతే ఎర్ర నేల, లేకపోతే ఇసుక నేల, లేకపోతే నల్లరేగడ?
చౌడు నేలే.
చౌడు నేల.
చౌడు నేల.
అదంతా చౌడు నేలే కదా.
చౌడు నేల అయితే బరువు.
చౌడు మామూలుగా మేమైతే ఇసుక నేల అనుకో 25,000 తీసుకుంటాం, 25,000. అదే కొద్ది ఎర్ర నేల అనుకో 30, నల్లరేగడి అనుకో 35. చౌడు నేల కదా 40,000 ఖచ్చితంగా తీసుకుంటాం. ఇంకోటి గడారి ఇట్లా తవ్వడానికి కూడా కాదు, విపరీతమైన నొప్పి వస్తాయి. తెల్లారుజామున ఎప్పుడు 6-7 గంటలు తవ్వితే కూడా కాదు.
ఎర్ర నేల అయితే 35,000, ఎర్ర నేల అయితే హార్డ్ సాయిల్ ఉంటది, అదైతే 35,000.
ఎర్ర నేల.
అదేం నేలల గురించి మాకేం తెలుస్తుందప్పా? నిన్న నల్ల వచ్చినప్పుడు చూస్తారు కదా.
కాదు, పోయిన నెలలో ఏదో మనోళ్ళు
మనోళ్ళది అయితే వీళ్ళు కదా వచ్చింది.
కాదా?
వీళ్ళే.
పోయిన నెల వచ్చినాం, ఎంత తీసుకున్నాం?
25,000 తీసుకున్నారు.
పోయిన నెల 25,000 తీసుకున్నాం కాదు, 20,000 కూడా తవ్వినాం. పోయిన నెల విపరీతమైన వర్షాలా, నేలంతా మెత్తగా ఉంది. గడారితో కాదు, మేము చేత్తో కూడా వెళ్ళేసినాం మొత్తం.
పలకలు పలకలు వచ్చాయి కదా.
పలకలు పలకలు, పలకలు.
వాన పడలే, తొగ గట్టిగా అవుతుంది నేల, తొగే.
నీకు పోయిన నెలలో 2 గంటల్లోనే ఇద్దరు మా అన్న మేమిద్దరు గుంత తవ్వినాం. ఇప్పుడు కనీసం నేలంతా గట్టి పడింది వర్షాల వల్ల కదా. అందులో చౌడు నేల అంటావు. 40,000 అయితే వస్తాము, లేదంటే రాము. మేము గుంత తవ్వేదాన్ని మొదలు పెడతాం కదా, అప్పుడు మాకి ఫుల్ బాటిల్ బ్లాక్ డాగ్ మందు తీయాలి, విస్కీ.
Full bottle.
Whisky.
ఏంది ఫుల్ బాటిల్? 2,500 అదే.
2,500 అవుతుంది ఫుల్ బాటిల్ అంటే.
అయితే అవుతుంది.
ఏదే
మ్యాన్సన్స్ ఫుల్ బాటిల్ ఇప్పిస్తాం లేపా.
ఏదే
మ్యాన్సన్స్.
వద్దు వద్దు, మ్యాన్షన్ హౌస్ తాగితే మేము కొట్టాడుకోవాలి. ఆయన గడారు, నేను పార తీసుకొని ఆయన తొగడు, మేము కొట్టాడేది సరిపోతుంది. అది తాగితే గలాట, అది తాగితే మాకు గలాట, మీ గుంత కూడా తొగలేము.
మ్యాన్షన్ హౌస్ మేము ముట్టనే ముట్టం స్వామి.
అయ్యో
బ్లాక్ డాగ్ తెస్తే
ఏ పాపం.
వద్దు, మ్యాన్షన్ హౌస్ మాత్రం మేము ముట్టము.
నీట్గా తాగి
మ్యాన్షన్ హౌస్ తాగినామంటే ఇద్దరు గొడవ పడేదే సరిపోతుంది, గుంత తవ్వేది ఏంది ఉండదు.
ముట్టము. మా కొట్లాట అవుతుంది, మీ గుంత తొగేది ఉండదు ఇంకా.
మీ ముష్టి మ్యాన్షన్ హౌస్ ఇస్తే మాకు మాకు గొడవ పెట్టాలని చూస్తున్నారా మీరు?
సర్లే,
ఎట్లా వాళ్ళు
వద్దు వద్దు,
మన పని జరగాల.
కాదు, అది కాదు, వాళ్ళు బీదోళ్ళు పాపం వాళ్ళు.
సరేలేపా, సర్లేపా, ఇప్పిస్తాలేపా,
మీరు బ్లాక్ డాగ్ ఇచ్చినారనుకో, ఫుల్ గా 2 క్వార్టర్లు నేను అన్న 2 క్వార్టర్లు తాగి నీకు నీట్ గా గుంత తవ్వుతాం అనమాట.
మన పని జరగాల.
అట్లా ఇబ్బంది లేకోకుండా మీకు
సరేనా?
సరే సరే, ఇప్పిస్తాంలే.
బాగుంటుంది.
40,000 రూపాయలు డబ్బులు కూడా
అయ్యో అంత ఇలేరబ్బా అన్న, చెప్పునా బీదోళ్ళు లేదా బీదోళ్ళు వాళ్ళు మా వాళ్ళు
అంటే తగ్గియప్ప, తగ్గేయండి బీదోళ్ళు.
కాదు, 40,000లో బేదులా మేము రూపాయి కూడా తగ్గించుకోము.
తీలేరు. ఆ,
కావాలంటే ఈఎంఐ
ఆ,
కంతులు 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 కట్టుకోవచ్చు.
సదుపాయం, కంతులు కంతులు డౌన్ పేమెంట్ 10,000 కట్టమని చెప్పు.
ఆ,
మిగతా నెల నెల.
30,000 ఉంటుంది కదా, 10,000 10,000 10,000.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు జిఎస్టీ 28% తీసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు జిఎస్టీ కూడా 10% తగ్గించినాం.
ఇప్పుడు తగ్గింది, 10% తగ్గింది.
అంటే ఎంత ఇంకా 18% కదా జిఎస్టీ కూడా కట్టేది. అందుకనే ఇందా
అంతే.
అట్లా అట్లా
10,000 డౌన్ పేమెంట్ కట్టమని చెప్పు.
ఏందన్నబ్బా?
నెలకు 5,000 తమ్ముడు, 5,000
వడ్డీను లెక్క నెలకు 5,000 8 నెలలు, 8 నెలలు కట్టేస్తే అయిపోతుంది. ఇంక ఈజీనే కదా, కంతుల ప్రకారం కట్టుకోమని చెప్పు.
నెలకు 5,000, నెలకు 5,000 కట్టేసుకోండి.
డబ్బులు లేకపోతే నెలకు అదే 5,000. పోయి బ్లాక్ డాగ్ 10,000 కాదు, పాన్ కార్డు ఆధార్ కార్డు వాళ్ళ పెన్లా ఉంటుంది కదా, ఆమె తీసుకుని సంతకం పెడితే మొదలు పెడతాం.
ఆ, ఉమ్.
మేము మొదలు
మొదలు
సరేనా?
పెడతాము.
పెడతారా?
పోదాం పన్న, కళ్ళంగడి తాగే టైం అవుతుంది.
సరే సరే సరే.
పోదాం, పోయి వేసుకొని వచ్చే.
రెండు కాదు, 2 సీసాలను తాగితే తప్ప మనశ్శాంతి రాదు.
అదే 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 పోయి తీసుకుని వస్తాం. గడారు ఆడే ఉన్నాయి.
గడారు అవేను కాదు, 2 గడార్లు తీసుకొని రా. మా ఇంట్లో కూడా బొద్దు పోయింది గడారు పోయింది.
ఇంకా పారు పెద్ద ఉన్నాయి రెండు మొన్న కొలిమిలో ఇచ్చింటి కదా, కొలిమిలో ఉంది, తీసుకొని వస్తా.
రా రా రా, కాదా పోయి 2 సీసాలు ఇప్పుడు మన కళ్ళు తాగితే బాగా నిద్ర వస్తుంది, పోయి చేద్దాం.
అవు అంతే అంతే.
రా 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 రా. ఏదోలే బ్లాక్ డాగ్ వాళ్ళు తెస్తారు.
అదే అదే
3 నెలలు అయితే బ్లాక్ డాగ్ మందు కాదు, వాళ్ళు కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా?
తెలియదు.
కాదు, వాళ్ళు బుద్ధి జ్ఞానం మ్యాన్షన్ హౌస్ తీసిస్తారంట.
ఆ మ్యాచ్లో కొట్లాడు ఇక వద్దు.
కాదా, మన గురించి వాళ్ళకి ఏం తెలుసు అంటే మనం మనం గొడవ పడితే చూడాలనుకుంటున్నారా వాళ్ళ?
వాళ్ళకేం తెలియదులే. అదే ఆ మ్యాచ్లో తాగేది మనం గొడవ పడుకోవాల.
గొడవ పడిన తర్వాత గుంత తవ్వుతాం. మ్యాన్షన్ హౌస్ తాగితే మ్యాన్షన్ హౌస్ నే బ్యాన్ చేయాలా?
అయ్యి తగలే
కాదు, మ్యాన్షన్ రద్దు చేయాలా. అది గొడవలు పెట్టేదానికే తయారు చేసినట్టుంది మ్యాన్షన్ హౌస్.
కాదా.
ఏం తమ్ముడు, బ్లాక్ డాగ్ 2500, మళ్ళీ వాళ్ళకి 40,000, ఎంత ఈజీగా ఒప్పుకుంటువి నువ్వు?
ఇంకా ఒప్పుకోకపోతే ఏముంది నా, గుంతలు తవ్వేది వాళ్ళు కాక ఎవరున్నారు? నువ్వు నేను తవ్వుదామా పోయి?
ఏ నాతో కాబ్బా, నువ్వు ఆడతావి, నువ్వంతా నువ్వు.
మళ్ళీ నువ్వు రానా, నువ్వు నీకెళ్ళి కొన్ని విషయాలు మనము డబ్బు కథ చూడకూడదు, ఈడ డబ్బుగా చూడకూడదు అన్న.
ఇంకా ఏ అట్లా
కొన్ని మన చేత కాదు, వాళ్ళు తప్ప ఎవరున్నారు చెప్పు?
ఏం లేదు.
ఎవరు లేరునా, తవ్వే వాళ్ళే ఉండేది మనకి. నీకు ఇంకా మేలు, బ్లాక్ డాగును 40,000తో పోయింది. ఇంకా జిఎస్టి లేదు, తగ్గించినారు ఇప్పుడు.
అవులే, అవునేమే.
వాళ్ళు జిఎస్టి తగ్గించినారు.
అంటే వీళ్ళకి జిఎస్టీ కూడా ఉంటుందా?
ఇంకా దానికంటే ఈఎంఐ కట్టమంటున్నారు, నెలకు 5,000 కడతాంలే, ఏదో మంచోళ్ళే దొరికినారు మనకి.
సరే.